ఇక మీ విషయంలో మీ ఇద్దరి నిర్ణయాలలో మార్పు అనేది రాదా అని తనకి ఐదున్నర అడుగుల దూరంలో అందరి ముందు దోషుల్లా నిలబడ్డ శ్రీనిధి శ్రీధర్ వైపు సూటిగా చూస్తూ గంభీరంగా ప్రశ్నిస్తారు మండవలోగిలిలో చెక్క కుర్చీలో హుందాగా కూర్చున్న ఎనభై ఏళ్ల రాఘవయ్య గారు. హాయ్ గైస్, ఇది భువన రాసిన ఇద్దరి నిర్ణయం అనే స్టోరీ, ఒక mini story. Radhi Kathalekha mini స్టోరీస్లో twenty twenty సిక్స్కి వ్యాలంటైన్స్ డే సందర్భంగా నిర్వహించిన పోటీలో సెకండ్ విన్నర్గా అయిన కథ ఇది. ఇక మనం కథలోకి వెళ్ళి ఏం జరగబోతుంది, అసలు వాళ్ళిద్దరిది ఏం నిర్ణయం, రాఘవయ్య గారు ఏం ప్రశ్నించారు అనేది తెలుసుకుందాం. తన తాతయ్య గారి మాటల్లో గంభీరత్వానికి కాస్త తడబడ్డ శ్రీనిధి కనుచివరి నుండి స్తంభానికి ఆనుకొని రెండు చేతులు కట్టుకుని నిలబడ్డ భర్తని ఓరకంటగా చూడగానే ఎంత వెతికినా అతడి మోములో తప్పు చేశాడన్న అపరాధ భావం ఇసువంతైనా కనిపించకపోవటంతో బెట్టుగా మొహం తిప్పేసుకుంటుంది తను. ఆమె తనని చూసి మొహం తిప్పుకోగానే విసుగ్గా మరో దిశకి చూపు తిప్పేసుకుంటాడు ఇరవై ఎనిమిదేళ్ల శ్రీధర్. పెద్దలందరినీ ఒప్పించి తన జీవిత భాగస్వామిగా ఆమె కావాలని కోరి మరీ ఎంతో ఇష్టంగా అయిన వాళ్ళ అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటే అర్థం లేని గొడవల్ని పెద్దవాళ్ల ముందు తీసుకువచ్చి నలుగురిలో తననే జోకరుగా నిలబెట్టిందన్న అసహనం అతడిదైతే, అయిన వాళ్ళందర్నీ వదులుకొని అతడినే నమ్మి చెయ్యి పట్టుకొని వస్తే తన నమ్మకాన్ని క్షణాల్లో పేకమేడలా కూల్చేశాడన్న ఆక్రోశం ఇరవై ఎనిమిదేళ్ళ ఇరవై నాలుగేళ్ల శ్రీనిధిది. ఎడమొహం పెడమొహం పెట్టుకుని నిలబడ్డ ఆ కొత్త జంటని చూస్తూ కాస్త దూరంలో నిలబడిపోయిన శ్రీనిధి శ్రీధర్ల తల్లిదండ్రులు ఎన్ని విధాలుగా నచ్చచెప్పినా కూడా పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అన్నట్టు విడిపోవాలన్న నిర్ణయం మీదే భీష్మించుకొని కూర్చున్నారు వారిద్దరూ. వారి వైఖరికి ఏ విధంగా నచ్చచెప్పి బీటలు చెదిరిన వారి బంధాన్ని తిరిగి ఒకటి చెయ్యాలో తెలియని నిస్సహాయత స్థితి ఆ తల్లిదండ్రులది. పెళ్ళై ఆరు నెలలు కూడా పూర్తవకుండానే విడాకులు కావాలంటూ కోర్టు మెట్లు ఎక్కటానికి సైతం సిద్ధమైన ఆ నవదంపతుల్ని బలవంతం మీద బుజ్జగించి తమ ఇంటికే కాకుండా తమ ఊరి పెద్దగా ఎంతో మంది జీవితాలను తీర్చిదిద్దిన రఘురామయ్య గారి ముందుకి తీసుకువచ్చారు శ్రీనిధి తండ్రిగారైన సుందరం గారు. చిన్నప్పటి నుండి ఒక్కగానొక్క కూతుర్ని అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేసి చివరికి ఆమె కోరుకున్న వ్యక్తితో ఘనంగా పెళ్లి చేస్తే పిల్లా పాపలతో చల్లగా ఉంటుందనుకున్న కూతురి జీవితం సంవత్సరం గడవకముందే మూడునాళ్ళ ముచ్చటైందన్న ఆవేదనతో పొంగుకొస్తున్న దుఃఖాన్ని కట్టడి చేయటానికి అన్నట్టు చీర కొంగుని నోటికడ్డు పెట్టుకుని భారంగా నిట్టూరుస్తూ విడిచిన లలిత గారు తడిచేరిన కళ్ళతో తన కూతురి సమస్యకి ఏదో ఒక పరిష్కారం చూపించమన్నట్టు మామగారి వైపు చూశారు.
అది చూసి దీర్ఘంగా నిట్టూర్చి విడిచిన రఘురామయ్య గారు ఏదో నిర్ణయానికి వచ్చిన వారిలాగా మెల్లగా కుర్చీలో నుండి పైకి లెగవగానే ఆయన ఏం చెప్తారా అని శ్రీనిధి శ్రీధర్ సందేహంగా కళ్ళు చిన్నవి చేస్తే మిగిలిన పెద్దవాళ్ళు మాత్రం ఊపిరి ఉగ్గబెట్టుకుని చూస్తున్నారు. మీరిద్దరూ ఇంకా ఒకరితో ఒకరు సఖ్యతగా కలిసి ఉండలేరని నిర్ణయానికి వచ్చాక ఇక ఈ విషయంలో మేం మాత్రం చేసేదేముంది? గుర్రాన్ని నీళ్లదాకైతే తీసుకువెళ్ళగలం కాని దాంతో బలవంతంగా మంచినీళ్ళైతే తాగించలేం కదా అని నేరుగా శ్రీనిధి శ్రీధర్ల వైపు చూస్తూ సూటిగా అన్నారు ఆ తాతగారు. ఒక్కసారిగా ఆయన మాటల్లోని ద్వంద్వార్థానికి అప్రయత్నంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు ఆ దంపతులిద్దరూ. మొత్తం వాళ్లే అంటే వినేవాళ్ళు అని కళ్ళతోటే కత్తులు దూస్తూ పైకి మాత్రం ఏం చెప్పాలో తెలియని అయోమయంలో ఇద్దరు మౌనాన్ని ఆశ్రయిస్తే అర్థం లేని అపార్థాల మధ్య విడిపోతామని గొడవ పడుతున్న ఆ భార్యాభర్తల్ని నాలుగు మంచి మాటలు చెప్పి తిరిగి ఒకటి చేస్తారని ఆశతో ఆయన దగ్గరికి తీసుకువస్తే ఇలా కదిలి కలిస్తున్న అర్థం లేదన్నట్టు మాట్లాడుతున్న రఘురాఘవయ్య గారు వైపు కంగారుగా చూస్తారు పెద్దవారంతా. ఇదేంటండి, మన కొడుకు కోడల్ని కలుపుతారనుకుంటే కలిసి ఉండటంలో అర్థం లేదంటూ మాట్లాడుతున్నారు అని రఘురామయ్య గారి మాటలు వినకున్న అర్థాన్ని అర్థం చేసుకోలేని శ్రీధర్ తల్లి మెల్లగా భర్త చెవిలో గునగగానే, కొద్దిసేపు కుదురుగా ఉండతా ఉండలేవా నువ్వు అంటూ చూస్తూ చురుగ్గా చూశారు ఆయన వాళ్ళ భార్య వైపు. అది చూసి ఆవిడ హ్మ్ అని మూతి తిప్పుకుంటూ చీర కొంగుని వెనక్కి దులుపుకుంటే తమ మధ్య మొదలైన చిన్న వాగ్వాదాన్ని వ్యక్తిగతంగా నుండి ఇప్పుడు కుటుంబ సమస్యగా మారిన ఇప్పటికీ నోరు మెదపని భార్యా ప్రవర్తనకి విసుగెత్తుకుపోయిన శ్రీధర్ తాతయ్య అంటూ ముందుకు వస్తాడు. శ్రీధర్ పిలుపుకి తల వంచుకొని చీర కొంగు కొనతో చేతివేలు చుడుతూ పరధ్యానంగా ఉన్న మనవరాల్ని సూటిగా చూస్తున్న రఘురామయ్య గారు ఏంటన్నట్టు అతడిగా అతగాడి వైపు చూపు తిప్పుతారు. తన వైపే కలవరంగా చూస్తున్న శ్రీనిధి వైపు ఒకసారి చూసి తిరిగి తమ తల్లిదండ్రులు చూస్తూ రఘురామయ్య గారి వైపు చూపు తిప్పిన శ్రీధర్, ఇక్కడ దాకా వచ్చాక ఒక ఇక ఒకరి తప్పుల్ని మరొకరి మీద వేసుకుంటూ సమయాన్ని వృధా చేయటం తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు కదా తాతయ్య అని గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి శ్రీధర్, అందుకే నేను విడాకులకి అప్లై చేయాలని నిర్ణయించుకుంటున్నానంటూ తన నిర్ణయాన్ని అందరి మధ్య కుండబద్దలు కొట్టినట్టు స్పష్టంగా చెప్పేశారు. ఆ మాట వినగానే అప్రయత్నంగా కనుపాపల్ని వెడల్పు చేసిన శ్రీనిధి అదిరిపాటుగా రెండడుగులు వెనక్కి వేసి వెనకున్న స్తంభం పట్టుకుని నిలబడిపోతుంది ఆ నిమిషం. ఒక పక్క కొడుకు మనసు మార్చలేని నిస్సహాయతతో శ్రీధర్ తల్లిదండ్రులు అతడి వైపు అసహనంగా చూస్తుంటే, మరోపక్క కూతురి జీవితం ప్రశ్నార్థకంగా మారిందని బాధతో కుమిలిపోతారు సుందరం గారి దంపతులు.
బొమ్మలా బిగుసుకుపోయిన మనవరాల్ని గమనిస్తూ తిరిగి మనవడి వైపు చూపు తిప్పిన రఘురామయ్య గారు, సరే మనవడా, నువ్వు విడాకుల విషయంలో అంత మొండిగా ఉన్నాక ఇక మేమంతా చెప్పి అది చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే కదా. ఎలానో విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. మీ కోరిక ప్రకారమే రెండు రెండు రోజుల తర్వాత ఇద్దరు జంటగా కలిసి లాయర్ గారి దగ్గరికి వెళ్ళి విడాకులకు అప్లై చేయండి. కానీ ఆ రెండు రోజులు మాత్రం నేను చెప్పినట్టే మీ ఇద్దరు వినాలి. అలా వింటానంటేనే మీ విడాకులకి మేమంతా అంగీకరిస్తాము. లేదంటే మీ పెళ్లికి ముందే మీరిద్దరూ మా దగ్గరికి వచ్చి మీ ప్రేమను గొప్పగా అగ్ని కంటే స్వచ్ఛమేదని చెప్తూ మేమిద్దరం జీవితాంతం కలిసి ఉంటామని, ఎట్టి పరిస్థితులు విడిపోమని మా ముందు ప్రమాణం చేశారుగా. కనీసం ఆ మాట మీద ఆరు నెలలు కూడా నిలబడలేకపోయారంటూ ఆయన వ్యంగ్యంగా చురక వెయ్యగానే ఇబ్బందిగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు శ్రీధర్ దంపతులు. అందుకే కనీసం ఈ రెండు రోజులైనా నేను చెప్పినట్టు వింటే ఇక విడాకుల తర్వాత ఎవరి దారి వాళ్ళు బ్రతకొచ్చు, ఏంటి సరేనా అని ఆయన రెట్టించగానే గత నాలుగు నెలలుగా తమ మధ్య వచ్చిన గొడవలో జరగని మార్పులు ఈ రెండు రోజుల్లో ఏం జరుగుతుందన్న ఆలోచనతో సరేనన్నట్టు తలలు ఆడిస్తారు ఇద్దరు. ఇక వారిద్దరిని పైన ఉన్న రూమ్కి వెళ్ళమని పంపించేసిన రఘురామయ్య గారు బాధపడుతున్న రెండు జంటల దంపతుల్ని ఓదార్చి రెండు రోజుల తర్వాత రమ్మని చెప్పి పంపించేస్తారు వాళ్ళ తల్లిదండ్రులను. శ్రీనిధి శ్రీధర్ ఎవరి ఆలోచనలో వాళ్ళు సంద్రమనే నావలో ఎవరికి వారున్నారు. వాళ్ళు ఆ నావలో ఈదుతుండగా, అయ్యగారు మిమ్మల్ని భోజనానికి పిలుచుకురమ్మన్నారయ్యా పెద్దయ్య గారు అని ఆ ఇంటికి నమ్మిన బంటు గత పదేళ్లుగా రఘురామయ్య గారికి ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా ఉంటున్న రంగయ్య తలుపు దగ్గరికి వచ్చి వినయంగా పిలిచాడు. కిటికీ రెక్క దగ్గర నిలబడి పెద్దలో పెరట్లో ఉన్న జామ చెట్టును చూస్తున్న శ్రీనిధి, బెడ్ మీద కూర్చుని గోడకి ఆనుకుని సీలింగ్కి తిరుగుతున్న ఫ్యానునే చూస్తూ మౌనంగా ఉన్న శ్రీధర్ ఇద్దరూ అతడి మాటలకు సరేనన్నట్టు తలలు ఊపుతూ ఒకరినొకరు చూసుకుని రెండు నిమిషాల తర్వాత ఒకరి తరువాత మరొకరు ఆ రూంలో నుండి కిందకి బయలుదేరారు.
వారి కోసమే డైనింగ్ టేబుల్ దగ్గర ఇందాకటి నుంచి కూర్చొని ఎదురు చూస్తున్న రఘురామయ్య గారు రంగయ్య భార్య అయిన రత్తాలుని, రత్తాలు వండినవన్నీ కిచెన్లో నుండి తీసుకువచ్చి ఇక్కడ పెట్టేశాయి అని చెప్పారు. ఇక రత్తాలు సరేనండయ్యా అంటూ తను తీసుకొచ్చి అన్నిటినీ సర్దుతూ ఉంది. అప్పుడే మనవడు మనవరాలు వచ్చారు. వారిద్దరిని చూస్తూ ఆయన చిన్నగా నవ్వుతూ కూర్చోమన్నట్లుగా రెండు చైర్లని చూపించారు. అది చూసి వారిద్దరు కూడా సరేనన్నట్టు మౌనంగా తల ఊపుతూ ముందుకు వచ్చి కూర్చున్నారు. శ్రీధర్ శ్రీనిధి ఎదురెదురు ఉన్న చైర్లలో కూర్చోగానే వాళ్ళ కోసం వండినవన్నీ ప్లేట్స్లలో వడ్డించడం మొదలుపెట్టేసింది రత్తాలు.
భర్త ప్లేట్లో వంకాయ కూర వడ్డిస్తూ ఉండగా రత్తాల్ని చూసిన శ్రీనిధి, అయ్యో రత్తాలు, ఆయన వంకాయ కూర తినరు అని చెప్పింది. ఆ కూర ఆయనకి పడదంటూ కంగారుగా చెప్పగానే ఆ మాటకి ముసిముసిగా నవ్వుకుంటూ తను ఒక రకంగా చూస్తూ శ్రీధర్ని కూడా చూశారు రఘురామయ్య గారు. భార్య తన మీద సిలిరాకాశలా గొడవకి వచ్చినా ఇంకా తన ఇష్టం గుర్తు పెట్టుకున్నందుకు ఆమె వైపు క్షణకాలం అపురూపంగా చూశాడు శ్రీధర్. ఆ శ్రీధర్ చూసిన చూపులను రఘురామయ్య కనిపెట్టేశారు. వెంటనే రత్తాలు, అయ్యో క్షమించండమ్మా, బాబుగారు ఏం తింటారు తెలియక వడ్డించేశానంటూ ఆ ప్లేట్ని తీయటానికి కంగారుగా ముందుకొస్తున్న రత్తాలు మాటలకి వెంటనే తేరుకుని శ్రీధర్ ఇబ్బందిగా మొహం తిప్పేసుకుంటాడు. పెద్దగా మాటలు లేకుండానే ముగ్గురు మౌనంగా భోజనాలు ముగించేశారు. ఇక రఘురామయ్య గారు రఘురామయ్య రూంలోకి మరియు శ్రీధర్ శ్రీనిధి కూడా ఇద్దరు ఆ రూంలోకి వచ్చేస్తారు. వారితో మాట్లాడుతున్న కొద్దిసేపట్లోనే ఇద్దరి మధ్య ఒకరిపై మరొకరికున్న ప్రేమని గమనించాడు రఘురామయ్య. అప్పటికే టైం పది అవటంతో పడుకోటానికి వెళ్ళమని చెప్పగానే మెల్లగా సోఫా నుండి పైకి లేచిన ఇద్దరు వారి రూంలోకి వెళ్ళిపోతారు. అయ్యగారు అంటున్న రంగయ్య మాటలకి పైకి వెళ్తున్న మనవడు మనవరాల్ని చూస్తూ ఆలోచనలో పడ్డ రఘురామయ్య గారు ఏంటి అన్నట్లు అడుగుతాడు తల తిప్పి. అప్పుడు రంగయ్య అంటాడు, బాబుగారు వాళ్ళని చూస్తుంటే భలే జాలాతుంటుందయ్యా, పాపం మనువ మనువయ్యి సంవత్సరం కూడా తిరగకముందే విడిపోతున్నారంటే మాకే ఇంత కష్టంగా ఉంటే పాపం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో కదయ్యా అని మెడలో ఉన్న ఎర్ర తువ్వాల్ని సర్దుకుంటూ విచారంగా మొహం పెట్టాడు. నిజమే రంగా, ఇంకో రోజు సమయం ఉందిగా, చూద్దాం ఏం నిర్ణయించుకుంటారో, వారిద్దరి నిర్ణయం ఏదైతే అది అవుతుంది అని చిన్నగా నవ్వి ఆయన రూంలోకి వెళ్ళిపోయారు. మంచం మీద పక్కకి తిరిగి పడుకున్న శ్రీధర్ ఇంతకీ నిద్ర పట్టక ఎంతసేపటికి ఆలోచనల నడుమ ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నాడు. మెల్లగా శ్రీనిధి పక్కకి తిరగగానే మరో పక్కకి పడుకుని కనిపిస్తుందామా. నాలుగు నెలల క్రితం తన చిన్ననాటి స్నేహితురాలు అనుకోకుండా కనిపిస్తే మాటల మధ్య ఆమె భర్తకి ఆరోగ్యం బాగోలేదని తెలియగానే నిస్సహాయత స్థితిలో తనని సహాయం అడిగిందన్న కారణంతో ముందు వెనక ఆలోచించకుండా బ్యాంకులో ఉన్న కొంత అమౌంట్ని బయటికి తీసిన శ్రీధర్ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండానే ఆమెకి డబ్బు ఇచ్చేశాడు. ఇక ఆమెకి డబ్బు ఇచ్చేస్తే ఆమె తన అవసరాలకు ఉపయోగించుకుంది. కొద్ది రోజుల తర్వాత తిరిగి డబ్బునివ్వమని అడిగితే నువ్వెప్పుడు ఇచ్చావంటూ తనతో గొడవకి దిగేసింది. ఆ రోజు చాలా అంటే చాలా మనస్తాపానికి గురి చెందాడు శ్రీధర్.
ఆ రోజు ఇంకా ఆవేశంతో మద్యం తాగేసి ఇంటికి వెళ్ళాడు. అలా తను ఇంటికి వెళ్ళగానే శ్రీధర్ మత్తులో ఉండి ఒక పక్క తన స్నేహితురాలు మోసం చేసింది డబ్బు తీసుకొని అన్న ఆలోచన ఆవేదనతో ఉన్నప్పుడు భార్యతో గొడవ పడేశాడు. అసలు విషయాన్ని మొత్తం కక్కేశాడు. నిజానికి ఆ డబ్బు శ్రీనిధిది, తన పుట్టింటి వారి నుండి కట్నంగా తెచ్చుకుంది. అదే డబ్బు భర్త పరాయి స్త్రీకి ఇచ్చాడు అనేది కాకుండా తనకు తెలియకుండా ఇచ్చాడు అనే దానివల్ల తనకి పూనకం వచ్చేసింది. ఇక పూనకం వచ్చిందా అలాగ ఊగిపోతూ అతడు ఎంత నచ్చ చెప్పినా వినకుండా మనసులో రేకెత్తుతున్న కొత్త ఆలోచనలతో ఆ గొడవని కుటుంబం మధ్యలోకి తీసుకొచ్చేశారు. ఇక కొడుకుకు బుద్ధి చెప్పి తక్కువ పనిని తెలుసుకొని మెత్తగా అతన్ని కోప్పడుతూనే కోడలికి సర్ది చెప్పాలని చూశారు శ్రీనిధి వాళ్ళ మామయ్య. శ్రీనిధి వినకపోవటం కాదు కదా, ఆమె తల్లిదండ్రులు సైతం పొరపాటున జరిగిందంటూ వదిలేయమని మొత్తుకున్న చిన్న విషయంలోనే నమ్మకం లేనివాడు రేపొద్దున ఏదైనా జరిగితే నా జీవితం ఏంటంటూ అందరి మీద గట్టిగా అరిచేసింది. శ్రీనిధి అతడితో కలిసి ఉండలేనంటూ తెగేసి చెప్పేసింది. నాకు తెలియకుండా ఒక అమ్మాయికి సహాయం చేయటమే కాకుండా మరియు అది కూడా నా డబ్బుల్ని చేయటం కాకుండా అది తప్పు కాదు అన్నట్లు నిలబడుతున్నాడు చూడండి మీ అబ్బాయి అని కోప్పడేసింది. ఆ మాటలన్నీ ఒక్కసారిగా రీల్లాగా కళ్ళ ముందు గిర్రును తిరిగేశాయి శ్రీధర్కు. శ్రీనిధి మీద భుజం మీద చెయ్యి వెయ్యబోతున్న వాడు కాస్త వెంటనే ఆ మాటలు గుర్తురాగానే తన చేతిని వెనక్కి తీసుకుని మరో పక్కకి తిరిగి పడుకున్నాడు. ఇక కొంచెం సేపు అయినాక శ్రీనిధికి కూడా అస్సలు నిద్ర పట్టడం లేదు. వెంటనే శ్రీనిధి శ్రీధర్ వైపు తిరిగి పడుకుంది. క్షణికావేశంలో నేనేమైనా తప్పు చేశానా? ఏదో విడిపోదామని చెప్పగానే తనని బుజ్జగించొచ్చు కదా, కొంచెం నన్ను బ్రతిమాడొచ్చు కదా, బ్రతిమలాడి కలుసుందామని చెప్పడం మానేసి విడిపోదాము అని తాతయ్య చెప్పగానే సరే అంటూ అందరి ముందు విడిపోదాము అనేశాడు అన్న కోపంతో చాలా అంటే చాలా కోప్పడుతుంది. పట్టరాని కోపం వస్తున్నా అతడు ఎన్నిసార్లు నేను బుజ్జగించడం మర్చిపోయావా అంటూ అంతరాత్మ అంటే దీటుగా ఎక్కిరిస్తుంది కూడా. అది పైకి ఒప్పుకోవడానికి అహం అడ్డొచ్చి బెట్టుగా మొహం తిప్పేసుకుని శ్రీనిధి కూడా భర్త మీదకి వెళ్ళబోతున్నా కూడా చేతిని వెంటనే కసురుకొని వెనక్కి తీసేసుకుంది. కొత్త ప్రదేశం అవటం, అందులోనూ మరో రెండు రోజుల్లో విడిపోతారన్న ఆలోచన పూర్తిగా ఆ రోజు ఇద్దరికీ నిద్రని దూరం చేసేసింది. ఇక ఇద్దరూ తెరిచి ఉన్న కిటికీలో నుండి పెరట్లో చూస్తూ ఉన్నారు. ఎప్పుడు తెల్లారిందో కూడా తెలియదు. కోడి కూత వినిపించగానే అప్పుడు వాళ్ళిద్దరికీ బద్ధకంగా లేచి కూర్చున్నారు.
క్షణకాలం పాటు ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఇద్దరు మరలా అదే కోపంతో మొహాలు తిప్పేసుకున్నారు. ఒకరి తర్వాత మరొకరు ఫ్రెష్ అయిపోయి కిందకొచ్చేశారు. అదే సమయంలో తమ పొలంలో ఉన్న పశువుల పాక దగ్గరికి పాలు తీసుకురావటానికి బయలుదేరుతున్న రంగయ్యని చూసి శ్రీధర్ తన హుడ్డీని సరిచేసుకుంటూ జాగింగ్కి వెళ్ళటానికి సిద్ధమవుతూ ఉన్నాడు. గుమ్మంలో నుండి పచ్చగా మెరుస్తున్న పంట పొలాల మధ్య సన్నగా కురుస్తున్న మంచి తుం మంచు తుంపర్లలో అప్పుడే కడిగిన ముత్యంలా మెరిసిపోతున్న పల్లెటూరి వాతావరణంను చూసి నేను కూడా వస్తానంటూ ఉత్సాహంగా ముందుకొస్తుంది శ్రీనిధి. ఇంత చలిలో ఎక్కడికి వచ్చేది, నీకు ఆస్తమా ఉంది, అప్పుడే మర్చిపోయావా అని ముందుకొస్తున్న భార్యని చిన్నగా కోప్పడ్డాడు. ఆమెను వద్దని చెప్పిన శ్రీధర్ తన మాటలకి ఎప్పటిలాగానే అలకగా మూతి ముడుచుకుంటూ శ్రీనిధి వైపు ముద్దుగా చూస్తుండిపోతాడు. అది గమనించిన వచ్చి ఛి అని వచ్చిరాని దగ్గుతో దగ్గుతారు. అప్పుడే మొహం కడుక్కొని తువాలుతో మొహం తుడుచుకుంటూ పెరట్లో నుండి ఇంటికి వస్తున్న రఘురామయ్య గారు. ఆయన చూపుకి దొరికిపోయిన వాడిలా టక్కున మొహం తిప్పేసుకున్నాడు శ్రీధర్. ఇక శ్రీనిధి నుంచి కళ్ళు తప్పించుకున్నాడు. కళ్ళతోటే భార్యకి చెప్పి నేను వెళ్ళొస్తాను అన్నట్టు రంగయ్యతో కలిసి బయటికి వెళ్ళిపోతాడు. పరుగులాంటి నడకతో ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతున్న భర్తని కనుచూపు మేర వరకు చూస్తుండిపోయింది శ్రీనిధి. రఘురామయ్య గారు తన దగ్గరికి రాగానే తడబాటుగా చూపు తిప్పేసుకుంది. గుండెల్లో అంత ప్రేమ పెట్టుకుని బయటకు ఎందుకు బుజ్జమ్మ అంత బెట్టు చేస్తారంటూ చిన్నగా నవ్వుకున్న రఘురామయ్య గారు తన ముందు నిలబడ్డానికి ఇబ్బంది పడుతున్న మనవరాల్ని గమనించి ఆమెను దాటుకుని రూంలోకి వెళ్ళిపోతాడు. ఆ ఆ నీకు కూడా కొంచెం సిగ్గులేదే శ్రీ, తాతయ్య చూసావా ఎలా చూసారో అంటూ తనని తాను తిట్టుకుంది శ్రీనిధి. చేత్తో తల కొట్టుకుంటూ క్షణకాలం పాటు తర్వాత రఘురామయ్య రూమ్కి బయలుదేరింది. లోపల పేపర్ చదువుకుంటూ కూర్చున్న రఘురామయ్య బయట డోర్ దగ్గర చప్పుడు అవటంతో మంచం పక్కన ఉన్న చెక్క కుర్చీలో నుండి వెంటనే తలపైకెత్తాడు కళ్ళద్దాల్ని సరిచేసుకుంటూ. అటువైపు చూడగానే అప్పుడే శ్రీనిధి కనపడింది. లోపలికి రావచ్చా తాతయ్య అని చిన్నగా అడుగుతుంది. రా బుజ్జమ్మ, నా దగ్గరికి రావటానికి నీకు అనుమతి ఎందుకు అంటూ నవ్వుతూ బదులిస్తారాయన. అది చూసి సన్నగా నవ్వుతూ ఆయన ముందుకొచ్చిన శ్రీనిధి తాతగారి చేతిలో పేపర్తో పాటు ఉన్న లెటర్స్ను చూసింది. అవి ఏంటి తాతయ్య అంటూ కుర్చీ పక్కనే ఉన్న చిన్న స్టూల్ మీద కూర్చుంది. ఓహ్ అదా, ఉత్తరాలు బుజ్జమ్మ, ఉట్టి ఉత్తరాలనే కాదు, జీవితానికి సరిపడా జ్ఞాపకాలంటూ చేతితో ఉన్న ఆ మసకబారిన పేపర్ని మెత్తగా స్పృశిస్తూ ఉన్నారు.
ఆ అంటే అర్థం కానట్లు అడిగింది శ్రీనిధి. ఇది మీ నానమ్మ తన చివరి రోజుల్లో నాతో పంచుకోలేని ఎన్నో మాటల్ని, తన ఇష్టాల్ని నాకు రాసిన ఉత్తరాలంటూ కంటిలో చేరిన తడిలో ఉద్వేగంగా చెప్పారాయన. ఏమంటున్నావు తాతయ్య, నానమ్మ చివరి రోజుల్లో రాసిన ఉత్తరాలా అని అడిగింది. అవును అన్నట్లు తన తను చివరి రోజుల్లో నీ పక్క పక్కనే ఉందిగా, మరి పక్కనున్న మనిషి ఉత్తరాలు రాయటమేంటి అని అయోమయంగా అడుగుతుంది తాతయ్య సమాధానానికి అర్థం కాక. ఆ మాటకి తల వంచి భారంగా గుటకలు వేసిన రఘురామయ్య గారు మెల్లగా గొంతును సవరించుకుంటూ, చెప్పాను కదా బుజ్జమ్మ, మా పెళ్ళయ్యి యాభై సంవత్సరాలయ్యింది. మేమిద్దరం ఎంతో అన్యోన్యంగా ఉన్నా కూడా మా మధ్య కనిపించని సన్నటి దారం అలాగే ఉండిపోయింది. దాన్ని చెరపలేక తను తన దారి తను గుర్తించలేక నేనిద్దరం వెను వెనుకబడిపోయామంటూ బంధాలు బాధ్యతలు అనే కాలచక్రమంలో పరుగులు తీయిస్తూ తన అర్ధాంగి చిన్న చిన్న ఇష్టాల్ని మర్చిపోయిన తన జీవితాన్ని గుర్తు తెచ్చుకుంటూ కళ్ళజోడు తీసి కళ్ళుని తుడుచుకుంటున్నారు. ఆయన మౌనంలోకి పైకి తెలపలేని బాధని అర్థం చేసుకున్న శ్రీనిధి ఓదార్పుగా ఆయన చేతిని పట్టుకుంది. ఒకటి చెప్పనా బుజ్జమ్మ అని తన చేతిని పట్టుకుని ఆమె చేతిని ఒక్కసారి చూసి తిరిగి ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగారు తాతయ్య. ఏంటి తాతయ్య చెప్పండి అని అడిగింది. మనం అమితంగా ప్రేమించిన వాళ్ళని విడిచి బ్రతికేస్తాము కొన్నిసార్లు. ఎవరి అవసరం లేకుండానే జీవితం ముందుకు వెళ్ళలేమా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ అది పచ్చి అబద్ధం బుజ్జమ్మ. నిజానికి వాళ్ళు లేకుండా మన రోజనేదే గడవదంటే నమ్ముతావా? మీ నానమ్మ నా ముందు చిరునవ్వుతో ఉన్న క్షణాలు తను విలువ నిజంగానే తెలియదు నాకు. ఒక్కసారి తన దూరమయ్యాక జీవితం అంటే ఏంటో మన అనుకున్న మన మనిషి పక్కన లేకపోతే ఎంత నరకంగా ఉంటుందో అనుభవించిన వాడికే తెలు తెలుస్తుంది. చెప్తున్నాను నేను అనుభవపూర్వకంగా అన్నాడు. ఉండేదాకా దీని విలువ తెలియదు బుజ్జమ్మ. ఒక్కసారి అది దూరం అయ్యాక మనం కావాలి అనుకున్నా కూడా కొన్నిసార్లు మన ఆలస్యానికి మూల్యం మన జీవితమే. ఒకసారి నీ భర్త క్షమించి చూడు నీ భర్తని. ఈ క్షణం నీకు అతడి తప్పు పెద్దదిగా అనిపించచ్చు, కానీ కొన్నేళ్ల తర్వాత దీనికా నేను అంతగా ప్రేమించిన భర్తని వదులుకుందని నీకు అనిపిస్తుంటుంది. అప్పుడు నువ్వే బాధపడతావు. ఆ రోజు రాకూడదనే ఈ రోజు కోపంతో కాదు, ప్రశాంతంగా ఆలోచించు నిర్ణయం తీసుకుంటూ మృదువుగా ఆమె తల నిమిరి ఆ గదిలో నుండి బయటికి వెళ్ళిపోతారు రఘురామయ్య. తన తాతయ్య మాటలు వింటూ ఆయన మాటలు వినుకున్న సత్యాలని అర్థం చేసుకుంది శ్రీనిధి. ఎంతసేపు అక్కడే ఉందో గమనించకూడదు. బయట నుండి భర్త తన తనని పిలిచే వరకు అప్పుడు తను బయటికి వచ్చింది ఆలోచనల నుండి. శ్రీ ఎక్కడున్నావు, త్వరగా రా, నేను నీకోసం ఏం తెచ్చానో చూడంటూ జాగింగ్ నుండి వచ్చిన శ్రీధర్ బయట నుండి కేకలు పెడుతున్నాడు. విరబూసిన కలువలను తన చేతిలో పట్టుకుని శ్రీనిధికి ఎంత ఇష్టమో గుర్తొచ్చి ఆమెకి ఇవ్వాలని ఆరాటం అతను.
భర్త పిలుపుకి వస్తున్నానంటూ ఆ గదిలో నుండి మెల్లగా బయటకు వచ్చిన శ్రీనిధికి ఎటువంటి కల్మషం లేకుండా నవ్వుతూ తన తాతయ్యతో మాట్లాడుతున్న శ్రీధర్ కనిపించాడు. గత కొద్ది నెలలుగా అతని ముఖంలో స్వచ్ఛమైన చిరునవ్వే చూసింది లేదుగా. విరబూసిన మందారంలా అందంగా నవ్వుతున్న భర్తని ప్రేమగా చూస్తూ అతడి ముందుకొచ్చి నిలబడింది శ్రీనిధి. శ్రీ, నీకోసం చూసావా ఏం తెచ్చానో అంటూ తన కుడి చేతిలో వీపు వెనక దాచుకున్న కలువలను ఆమె ముందుకు తీసుకువచ్చి తీసుకోమంటూ ఇస్తాడు. ఎర్రగా అప్పుడే విచ్చుకున్న కలువలను ఒకసారి చూసి తిరిగి మెల్లగా కనురెప్పలు పైకెత్తిన శ్రీనిధి భర్త కళ్ళల్లోకి చూసింది. మనవరాలి ముఖంలో కనిపిస్తున్న మార్పుని గమనించి నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోతారు రఘురామయ్య గారు. ఏంటి శ్రీ అలా చూస్తున్నావు, నీకిష్టంగా తీసుకో అని వాటిని ఆమె ముందు పెట్టగానే సున్నితంగా వాటిని పక్కకి నెట్టేసింది శ్రీనిధి. నాకు వాటికంటే నువ్వే ఎక్కువగా ఇష్టం అంటూ అతని గుండెల మీద తల వాలుస్తుంది. శ్రీనిధి ఒక్కసారిగా తన గుండెల మీద తల పెట్టుకోగానే అది చూసి బిగుసుకుపోయాడు శ్రీధర్. మెల్లగా తేరుకొని తల తిప్పి చూడగానే ఆ మండువా లోగిలిలో వాళ్ళిద్దరే మిగిలి ఉన్నారు. అది చూసి తేలిగ్గా ఊపిరి పీల్చుకొని వదులుతూ తలదించి ఆమె వైపు చూసిన శ్రీధర్ ప్రేమగా ఆమె చుట్టూ చేతులు వేసి బిగించేశాడు. సారీ శ్రీ, నీ మంచితనం తెలిసి కూడా ఓవర్గా రియాక్ట్ అయ్యానంటూ ముద్దుగా మూతి ముడుచుకొని అతడి వైపు చూస్తుంది శ్రీనిధి. అది చూసి సారీ శ్రీ, నేను కూడా నిన్ను అర్థం చేసుకోకుండా విడాకులంటూ వాదించానని మెల్లగా ఇద్దరు రెండు చేతులతో చెవులు పట్టుకుంటాడు. అది చూసి నవ్వేసిన శ్రీనిధి, ఇక్కడితో అన్నీ మర్చిపోదాం శ్రీ, మళ్ళీ మన మన జర్నీ కొత్తగా స్టార్ట్ చేద్దామంటూ ఆశగా అతడి చేతులు పట్టుకోగానే సున్నితంగా ఆమె చేతుల్ని విడిపించుకున్న శ్రీ మోకాళ్ళ మీద కూర్చుని will you love me again my Valentine అని చిరునవ్వుతో అడుగుతాడు. అది చూసి తృప్తి నిండిన కళ్ళతో నవ్వేస్తూ అవునన్నట్టుగా తలాడించిన శ్రీనిధి ప్రేమగా అతడి చేతిలో నుండి ఫ్లవర్స్ అనుకు అందుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఆ దృశ్యాన్ని చూసి మరియు రఘురామయ్యని కూడా చూసి చక్కగా సంతోషంగా నవ్వుకుంటారు. హాయ్ గైస్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్, కామెంట్ చేసి షేర్ చేయండి. మరొక కొత్త ఎపిసోడ్ కోసం, కొత్త సిరీస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇలాగే మినీ స్టోరీస్ దీంట్లో ఇస్తూ ఉంటాను. Thank you guys, bye.